Welcome to MASS T V. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేశారని సిపిఎం నాయకులు నక్కా రాజశేఖర్, శేషుబాబ్జీ, సిహెచ్ సత్యబాబు పేర్కొన్నారు. బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం చేశారని సిపిఎం నాయకులు నక్కా రాజశేఖర్, శేషుబాబ్జీ, సిహెచ్ సత్యరాజు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ పూలే విగ్రహం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల అప్పు ప్రకటించడం దుర్మార్గమని పేర్కొన్నారు. విభజన చట్టంలోని ప్రత్యేక హోదా గాలికి వదిలేసిందని తెలిపారు. ప్రత్యేక ప్యాకేజీ గానీ నిధులు లేవని పేర్కొన్నారు. కేవలం అప్పులతో సరిపెట్టిందని వారు తెలిపారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ప్రత్యేక నిధులు కేటాయింపు లేదని, Kadapa steel factory, Ramayampet Odarevu, Visakhapatnam railway zone ఊసేలేదని వారు తెలిపారు. విశాఖ స్టీల్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తామని, ప్రైవేటీకరణ చేయబోమని ప్రకటన లేదని, ప్రజా పంపిణీ వ్యవస్థ, ఆహార ధాన్యాలు, ఎరువులు, పెట్రోలు, డీజిల్, గ్యాస్ సబ్సిడీలపై కోత విధించడం దారుణమని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పార్టీ జాతీయ నాయకురాలు బేబీ రాణి, వీరబాబు, రాజ్ కుమార్, క్రాంతికుమార్, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
బడ్జెట్ని వ్యతిరేకిస్తూ ఈ నిరసన ధర్నా తెలియజేస్తున్నాం.
పైకెత్తు అశోక్ అశోక్ జీడిపి పైకి.
బడ్జెట్లో బీహార్కి యాభై వేల కోట్ల రూపాయలు కేటాయింపు చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాగి పైసా కూడా కేటాయింపు చేయలేదు. కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అంటారు కదా, నిధులు ఏ రూపంలో వచ్చినా మాకు ఉపయోగమే అంటాడు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను విలేకరుల్ని, మీ యజమాని జీతం ఇస్తాడు కదా మీకు, జీతానికి బదులు అప్పు ఇస్తే అప్పు జీతము రెండు ఒకటేనా? మేధావి చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావట్లేదా? ఆంధ్ర రాష్ట్రానికి అప్పు మాత్రమే ఇచ్చారు, ఇది చాలా అన్యాయం. ఎన్డీఏలో నితీష్ కుమార్ బీహారు ఉన్నాడు, ఆంధ్ర ఉన్నారు. బీహార్ వాళ్ళు బెదిరించి మరీ యాభై వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఆంధ్రకి గుడ్డు సున్నా పెట్టారు. ఆంధ్రప్రదేశ్కి ఇదివరకు నుంచి ఇవ్వవలసినటువంటి పోలవరం ప్రాజెక్టుకి రాగి పైసా కేటాయించలేదు. విభజన చట్టానికి ప్రకారం ఇవ్వవలసినటువంటి గతంలో ఉన్నటువంటి హామీల్ని ఇప్పుడు కూడా ఏంటంటే డబ్బులు కేటాయింపు చేయలేదు. పైపిచ్చాడంటే విశాఖ ఉక్కుకి ఈసారి అదనంగా ఏంటంటే తొంభై మూడు కోట్ల రూపాయలు తగ్గించారు. విశాఖలో ఉన్నటువంటి కేంద్ర పోర్టు ట్రస్ట్కి నూట ఇరవై ఐదు కోట్లు తగ్గించారు. ఒక ముక్కలో చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఇది మనందరి దృష్టిలో ఉండాలి. నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్లో ఒక్క రాగి పైసా ఇవ్వలేడు ఆంధ్రప్రదేశ్కి, ఇవ్వలేదు. ఇవ్వకపోతే దాని మీద కనీసం తెలుగుదేశం జనసేన గళం విప్పొద్దా? ఇద్దరూ కూడా అంటే బాజా చేస్తున్నారు. ఈ బడ్జెట్ అహో ఓహో అని చెప్పి అంటే భయంత్రిలాగా వ్యవహరిస్తా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం కోసం ఫైట్ చేయాలి. తెలుగుదేశం జనసేన ఈ ఫైట్లో కలిసి రావాలని కోరుతున్నాం, నిరసన తెలియజేస్తున్నాం.
తక్కువ, డబ్బులు తక్కువలా ఉంది.
ఈరోజు దేశంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ అనుబంధ పరిశ్రమల మీద తగ్గింపులు వచ్చినాయి. అంటే ఆ మేరకి వ్యవసాయ రంగానికి కోతలు పడుతున్నాయి, రైతాంగం మీద భారాలు పడుతున్నాయి. మరొక ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆహార ధరల నియంత్రణ కోసం పెంచాల్సిన నిధుల్లో కోత పెట్టారు. అంటే మొత్తం వ్యవసాయ రంగం, ఆహార అనుబంధ రంగాలు కలిపి ముప్పై వేల కోట్ల రూపాయలు ఈరోజు దేశ ప్రజల మీద, ఆహార రంగం మీద ప్రభావం పడబోతుంది. రెండో పక్క పారిశ్రామిక అధిపతులకి ఈరోజు డబ్బులు తక్కువైపోయినాయని కొత్తగా ఫ్యాక్టరీల్లో జాయిన్ అయితే ఇన్సెంటివ్ మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అప్రెంటిస్షిప్ చేస్తే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి మేము దానికి రాయితీలు ఇస్తాము, అప్రెంటిస్షిప్ డబ్బులు ఇస్తామని చెప్పి. అంటే పరిశ్రమలు అధిపతులు ఈరోజు వేల లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటున్నారు. అనేక వడ్డీ రాయితీలు కానీ పన్ను రాయితీలు కానీ పొందుతూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి నిధులు పెంచాల్సింది పోయి పారిశ్రామిక అధిపతులు ఈరోజు కుదిరైపోయారని చెప్పి పారిశ్రామిక అధిపతులకి ఈరోజు వేరే రూపంలో దొడ్డిదారిని నిధులను కేటాయించబోతుంది. ఇది చాలా సిగ్గుచేటు. మరో పక్క ఉపాధి పెంచుతామని గవర్నమెంట్, ఉపాధి ఏ రకంగా పెంచుతామని చెప్పంటే ఎక్కడా నూతన పరిశ్రమలు లేవు, ఏ రంగంలో కూడా నూతన పరిశ్రమలు మేము ఏర్పాటు చేస్తామని చెప్పలేదు. నూతన పారిశ్రామిక కారిడార్ ఏదైతే ఉందో ఓర్వకల్లు, కా కాకినాడ కారిడార్లు నోడల్ పాయింట్స్ ఉన్నాయి, వాటిల్లో మేము పరిశ్రమలను పెంచడానికి కోసం కృషి చేస్తా ఉన్నారు. కానీ కాకినాడ సెజ్లో ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ, పెట్రోకెమికల్ కారిడార్ సంబంధించిన కూడా ఒక్క ప్రకటన కూడా రాలేదు. అంటే నూతన ఉపాధి అనేది ఈరోజు ప్రభుత్వం ప్రకటిస్తుంది తప్పించి చేతల్లో మాత్రం లేదు. అందుకని ఈ బడ్జెట్ కోట్ల అధిపతులు ఉన్నటువంటి పారిశ్రామిక అధిపతులకి ఉపయోగం, రైతాంగానికి, దేశ ప్రజానీకానికి నష్టం. అందుకని ఈ పైగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మంత్రి గారు చెప్తున్నారు ఏమనంటే ఎనభై వేల కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి వచ్చిందని. ప్రతి సంవత్సరం వివిధ కేటాయింపులకు వచ్చేటువంటి బడ్జెట్నే మీరు అదనంగా చెప్తే, మీరు నూతనంగా ప్రభుత్వానికి జవసత్వాలు ఇచ్చి ఆక్సిజన్ ఇస్తున్నటువంటి ఈ తెలుగుదేశం ఎంపీలు, కూటమి ఎంపీలు మీరు అదనంగా సాధించింది ఏంటని ఈరోజు రాష్ట్ర ప్రజానీకం అడుగుతా ఉన్నాం. అందుకని మీరు మొహమాటాలకు పోయి కేసులకు భయపడి ఈ రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టకండి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలకు రావాల్సిన అదనపు నిధుల కోసం మీరు పోరాడండి. దానికోసం వామపక్షాలు కూడా కలిసి వస్తాయని చెప్పి మా పార్టీ ఇప్పటికే చెప్పింది. అందరినీ అఖిలపక్షంగా తీసుకెళ్ళండి. ప్రత్యేక హోదా నిధులు, అలాగే ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించినటువంటి వెనకబడిన ప్రాంతాలకు సంబంధించినటువంటి నిధులు కూడా కేటాయింపు కోసం అందరం కలిసి ఉద్యమం చేద్దాం. తెలుగుదేశం, జనసేన ఎవరైతే నాయకత్వం ఉన్నారో మొహమాటాలు పోకుండా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం నిలబడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.